జూన్ నాలుగున వెన్నుపోటు దినంగా పాటిస్తూ ప్రజల్ని మోసం చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దామంటూ పిలుపునిచ్చారు మాజీ మంత్రి రోజా. వైసీపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు chittoor జిల్లా నగరి పట్టణం టవర్ క్లాక్ కూడలి వద్ద జరిగిన నిరసన కార్యక్రమంలో మాజీ మంత్రి రోజా పాల్గొని నిరసన గళాన్ని వినిపించారు. ఈ సందర్భంగా రోజా మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి ప్రకటించిన పథకాలను అటకెక్కించి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వ విధానానికి నిరసన వ్యక్తం చేస్తున్నామని వెల్లడించారు. ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలతో ప్రజల్ని మభ్యపెట్టి గెలిచిన తరువాత పథకాలను అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు ప్రభుత్వ మోసపూరిత విధానానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నగరి నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు నేడు వెన్నుపోటు దినంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నగరి నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంస్థల సభ్యులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఏయ్ సైడ్ సైడ్ బాయ్. ఏయ్ అట్ట కొంచెం జరుగు జరుగు అంటావు ఇంద్ర. అన్నా కొంచెం రానా, కొంచెం రానా.
ఒక నిమిషం అట్ట ఉండండి, ఒక నిమిషం ఉండు, బండి పోతుండు. జై జగన్. రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం. జై జగన్. అందరూ వెనక్కి వెళ్ళాలి. జై జగన్, జై జగన్, జై జగన్. రోజమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన మేడం గారు కోరుతున్నాను. జై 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 రోజమ్మ నాయకత్వం, రోజమ్మ.
ఏం చేస్తున్నారు? నమ్మి మోసపోయాం. జాబు క్యాలెండర్ అంటే నమ్మి మోసపోయాం. రైతులకు రైతు భరోసా అంటే నమ్మి మోసపోయాం. మహిళలకు నెల నెల పదిహేను వందల రూపాయలు అంటే నమ్మి మోసపోయాం. ముప్పై ఏళ్ళకే పింఛన్ అంటే నమ్మి మోసపోయాం. వెన్నుపోటు వెన్నుపోటు మామకే కాదు వెన్నుపోటు నమ్మిన ప్రజలకు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రాజమౌళి నాయకత్వం, రాజమౌళి నాయకత్వం, రాజమౌళి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రాజమౌళి నాయకత్వం, రాజమౌళి నాయకత్వం, రాజమౌళి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్.
అందరూ స్నేహం పలకాల్సిందిగా కోరుతున్నాం మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
సుదర్శన్.
మా మేడం గారు ముందు ఇది ఇది తీసుకున్నాం. రోజమ్మ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం కళ్యాణ్ బాబు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం లోకేష్ బాబు. మరి ఇంత చేసిన కూటమి ప్రభుత్వం గుర్తుగా జరుపుకుందాం వెన్నుపోటు దినోత్సవం. వెన్నుపోటు వెన్నుపోటు ప్రజలకేమో పన్ను పోటు, ముగ్గురు నాయకులు కుమ్మక్కై చేసిన వెన్నుపోటు వెన్నుపోటు.
నేను ఇక్కడ ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నప్పుడు ఈ రెవెన్యూ డివిజన్ చేసుకొని ఆఫీస్ లేకపోతే కూడా ఆఫీస్ నేనే ఇచ్చాను. నేను వెటర్నరీ ఇది ఉండింది, నేనే రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్పీ సార్ తేవడం జరిగింది. అన్నీ కూడా మనమే చేసాం. సో టైం అంటారు కదా, ఒక వేలో అది అయింది. అన్నీ తీసుకొచ్చి అండ్ అందరూ chittoor వరకు వెళ్ళాలంటే కష్టమని మా నగిరి ప్రజలు chittoor వరకు వెళ్ళే అవసరం లేకుండా అన్నీ నగిరిలోనే సమకూర్చారు. ఓకే.